అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే వైస్ చైర్మన్లకి, నా తోటి కౌన్సిలర్లకి, 13, 14, 15, అలాగే 17 వార్డుకు చెందినటువంటి ఇన్ఛార్జీలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం తల్లికి వందనం అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనము జరుపుకోబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్లలో నేను వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వేస్తానని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అలాగే చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. కావున మనము ఈ ప్రభుత్వానికి మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి ఎప్పటికీ రుణపడి ఉండాలని, వాళ్ళని ప్రతి ఎలక్షన్లను ఆశీర్వదించాలని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే, ముఖ్యంగా గత ప్రభుత్వం స్కూళ్ళని మెర్జ్ చేయాలనే ఉద్దేశంతో మనకి నిజాంవలి కాలనీలో 2 స్కూళ్ళు ఉన్నాయి. ఒకటి ఉర్దూ స్కూల్ కూడా ఉంది. ఈ 2 స్కూళ్ళను కలిపి ఒకటి చేయాలి, ఒకటి తీసేయాలని గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. జనవరి 29, 2002 సంవత్సరంలో నేను మున్సిపల్ కౌన్సిల్లో దీని గురించి మాట్లాడడం జరిగింది. మాకు ఈడ నిజాంవలి కాలనీలో పబ్లిక్ స్ట్రెంత్ ఎక్కువ ఉంది, మీరు ఒక స్కూల్ తీసేస్తే రెండో స్కూల్లో మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈ 2 స్కూళ్ళను కొనసాగించాలి, అలాగే మాకు ఇక్కడ నుంచి ఖచ్చితంగా హై స్కూల్ ఒకటి కావాలని ఆ రోజు మేము కోరడం జరిగింది. గత పాలకులు మేము మాట్లాడిన ఆ మాటల్ని పెద్దగా పట్టించుకున్న పాపాన పోలేదు. దాని తర్వాత మన ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అన్న మా నిజాంవలి కాలనీలో పిల్లలు చాలామంది బయట పోయి చదువుకుంటున్నారు, వాళ్లకు చాలా ఇబ్బందిగా ఉంది, హై స్కూల్ ఇక్కడ ఉంటే వాళ్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి మనం గెలిచి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు గెలిచిన తర్వాత ఒకసారి పోయి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన చెప్పారు, మన ఎమ్మెల్యే గారు, నిజాంవలి కాలనీలో పేదవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, అది నాకు ఆ విషయం నాకు తెలుసు, కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో హై స్కూల్ వచ్చేదానికి నేను నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కృషి చేసి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మనకు ఇక్కడ హై స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను మనము కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు, చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
రాబో రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా సూపర్ 6 అమలు చేసేదానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన ఇచ్చి ఎన్ని హామీలు అయితే ఇచ్చారో అన్ని హామీలు ఇచ్చి ఆయన కోరికలన్నీ నెరవేర్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఆడబిడ్డ నిధి అని చెప్పేసి 18 ఏళ్ళ నిండిన తర్వాత 59 సంవత్సరాల వరకు ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు నేను వెయ్యబోతున్నాను అని చెప్పేసి దానిపైన ఒక డిస్కషన్ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అది కూడా అమలవుతుంది. అది కాకుండా ఆగస్టు 15వ తేదీన ఫ్రీ బస్సు, మహిళల కోసం ఫ్రీ బస్సును ఉపయోగం లేక తీసుకుని వస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ముందుగా ఇంకా ఏమంటే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అది ఖచ్చితంగా అమలు చేస్తారు, చేసి తీరుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.